గాజాపై ఇజ్రాయెల్ యుద్ధకాండ కొనసాగుతూనే ఉంది. ఇప్పటి వరకు యాభై ఆరు వేల మందికి పైగా చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. చనిపోయినటువంటి వాళ్ళలో పిల్లలు, మహిళలు పెద్ద సంఖ్యలో ఉన్నారు. యుద్ధాన్ని ఆపివేయాలని చెప్పి ఐక్యరాజ్య సమితి చెప్తుంది, అంతర్జాతీయ న్యాయస్థానాలు చెప్తున్నాయి, ప్రపంచంలో అనేక దేశాలంతా కూడా వ్యక్తం చేస్తున్నాయి. పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయినా సరే యుద్ధోన్మాదంతోన, అమెరికా మద్దతుతోన, సామ్రాజ్యవాద ధోరణితోన ఇజ్రాయెల్ పాలస్తీనా ప్రజల మీద ఈ యుద్ధకాండ కొనసాగిస్తుంది, మారణ హోమాన్ని కొనసాగిస్తుంది. దీన్ని వ్యతిరేకిస్తూ ప్రపంచవ్యాప్తంగా సైలెన్స్ ఫర్ గాజాకు పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు రాత్రి తొమ్మిది గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ శ్రేణులు, శ్రేయోభిలాషులు, అభిమానులంతా కూడా, అట్లాగే ప్రజానీకం, యుద్ధాన్ని వ్యతిరేకించేటటువంటి వాళ్ళు తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర వరకు సెల్ ఫోన్ల స్విచ్ ఆఫ్ చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా సిపిఎం రాష్ట్ర కమిటీ తెలంగాణ కూడా పిలుపునిస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యుద్ధాన్మాదానికి వ్యతిరేకంగా ఇజ్రాయెల్ జరుపుతున్నటువంటి దాడులకు, అమెరికా సామ్రాజ్యవాద ధోరణికి వ్యతిరేకంగా పార్టీ శ్రేణులు, అభిమానులు, ప్రజానీకంలో దేశంలో శాంతి కావాలని, ప్రపంచంలో శాంతి కావాలని కోరుకుంటున్నటువంటి శక్తులంతా కూడా, సామ్రాజ్యవాద ధోరణిని వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజు నుంచి రాత్రి తొమ్మిది గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు రోజు సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర కమిటీకి పిలుపునిస్తున్నాం.